Hello friends, good morning. Actually vlog చేయొద్దు అనుకున్నా, బట్ ఈ పొగ మంచును చూసి vlog చేసుకుందాం, అందులోనూ ఊరు నుంచి హైదరాబాద్ జర్నీ బాగుంటుంది అనిపించి ఇంక చేసుకుంటున్నాను అన్నమాట. బజ్జున్నారు చింతల్లి వాళ్ళు. కరెక్ట్గా సిక్స్ థర్టీకి బయలుదేరాం. హలో లక్కీ నాన్న, హాయ్ హరి గారు. సో ఇప్పుడే మా ఊరు దాటుతున్నాం, మీకు చూపిస్తాను ఆగండి. ఎంత పొగమంచు ఉందో అసలు, ఏంటిది ఆకాశం. బ్రహ్మానందం గారి డైలాగ్ గుర్తుకొస్తుంది, అంత ఉంది. చూపిస్తాను ఆగండి. అవును రో, ఇక్కడ సరిగా కనబడట్లే చూడండి, అసలు ఏమన్నా కనిపిస్తుందా? అరే బాప్రే, అసలు ఇక్కడ చూస్తున్నారా ఎంత పొగమంచో చూడండి, అసలు ఏమన్నా కనిపిస్తున్నాయా అసలు? కరెక్ట్గా సిక్స్ థర్టీ ఫైవ్ సూళ్లూరుపేట. ఏం కనపడుతుంది రోడ్డు కానీ. ఇప్పుడు ఆకాశం వచ్చి చేరుకున్నట్టు. చూసారు కదా పొగమంచు అసలు బీభత్సంగా ఉండే అండి. అసలు సూళ్లూరుపేట నుంచి మొదలైతే ఒంగోలు వరకు కూడా ఉండే అన్నమాట. సో అంత పొగమంచు, బయట వెహికల్స్ కానీ అంటే పక్కన చుట్టుపక్కల వెహికల్స్ కానీ అసలు ఏమీ కనిపించలేనంత పొగమంచు ఉండే. మో మొత్తానికి ఎట్లా కొంచెం స్లోగా ఇండికేటర్స్ వేసుకొని ఇంకా వచ్చేసామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ సైడ్ కాపుకొని బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాం. నాకు ముందు నుండే ఆకలేస్తుండే, బట్ పిల్లలు మాత్రం కొంచెం లేట్గా తిందాం మమ్మీ అనేసరికి ఇంకా అలా ఈ మురుకులు అవి అరిసెలు అవి ఒక బాక్స్లో వేసుకున్నాను. కానీ లవ్లీ పక్కన అంటే ప్యాక్ చేసేటప్పుడే ముందే చెప్పింది, మమ్మీ తీసి అన్నీ ముందు పెట్టుకోవా ఎప్పుడైనా తింటా వస్తానని చెప్పి, అందుకని చెప్పి పెట్టుకున్నా. బట్ కారు ఎక్కినప్పటి నుంచి నిద్రపోతూనే ఉన్నారు, తినలా అసలు టచ్ చేయలే వాళ్ళు. సరే అని చెప్పేసి మళ్ళీ తింటారు, ఇంకా టైం ఉంది కదా, బోల్డ్ అంత టైం ఉంది కదా జర్నీ టైం అని చెప్పి మొత్తానికైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏంటంటే దోశ విత్ చికెన్ కర్రీ అన్నమాట. ఎమ్మీ కాంబినేషన్, అసలు ఎంత బాగుంటుందో, ఎంతమందికి ఇష్టం అనేది చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఒకవేళ ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా తినండి, మీకు నచ్చుతుంది ఆబ్వియస్గా, ఒకవేళ నాన్ వెజ్ లవర్స్ అయితే కనుక. ఓకే, అంటే చికెన్ దోశ కాంబినేషన్ భలే ఉంటుంది అన్నమాట. ఇడ్లీకి కూడా బాగుంటుంది, బట్ దోశకి ఇంకా సూపర్ ఉంటుంది. అలా చిన్న చిన్న ప్లేట్స్ అయితే పెట్టేసిందమ్మా, పెద్ద ప్లేట్లు పెడతా ఉంది కానీ ఎందుకు వద్దని చెప్పేసి చిన్న ప్లేట్స్ తీసుకున్నా. అవి రెండు కూడా పిల్లలకు వేసిచ్చేసి ఇంకా నేను హరి అందరం కలిసి తినేస్తాం. మామూలుగా అయితే ఎప్పుడైనా ఇట్లా ట్రావెల్ అవుతున్నప్పుడు మ్యాట్ ఒకటి ఉంటుంది వెనక డిక్కీలో, సో దాన్ని వేసుకొని మేము ఒక దగ్గర కూర్చొని మంచిగా తింటాం. కానీ ఈ రోజు అయితే పిల్లలు అస్సలు దిగరంట, కొంచెం మూడీగా ఉన్నారు, నిద్ర అంటే కొంచెం మూడీగా కాదు డ్రౌజీగా ఉన్నారు నిద్ర మూడ్లో, సారీ. అందుకని చెప్పి దిగనంటున్నారు. సర్లే ఎందుకు అని చెప్పి హరి ఏమో దిగి షూట్ చేస్తున్నారు. నేను కూడా కార్లోనే కూర్చొని ఇంకా రోడ్ సైడ్ కాపుకొని మంచిగా తినేస్తున్నాం. ఎమ్మి ఎమ్మి ఉండే దోశలు అయితే తినేసాం అందరం. మళ్ళీ స్టార్ట్ అయిపోయాము కొంతసేపు ఫ్రెష్ అయిన తర్వాత. ఎంతైనా బాగుంటుంది కదా ఇలా ట్రావెల్ చేయడం, పక్క కాపుకొని తినడం, ఏమన్నా దారిలో కొనుక్కుంటూ తింటూ ట్రావెల్ చేయడం బాగుంటుంది నిజంగా చెప్పాలంటే కదా. నాకు కూడా చాలా నచ్చుతుంది. మార్నింగ్ జర్నీ నాకు ఇష్టం, నైట్ జర్నీ అస్సలు ఇష్టం ఉండదు, కొంచెం భయం కూడా. సో నాకు మార్నింగ్ అయితే అన్నీ చూస్తా పోవచ్చు చక్కగా, అన్నీ కొనుక్కోవచ్చు, తినచ్చు. అట్లా తింటూ ట్రావెల్ అవ్వడం నాకు ఇష్టం అన్నమాట. అలా అని ఓ తెగ తినేను, చాలా కొంచెం అలా. సో మొత్తానికైతే ఇంకా హైదరాబాద్ టర్నింగ్ అయితే తీసుకుంటున్నాము. విజయవాడ అయితే స్ట్రైట్ వెళ్ళిపోతాం కదా, సో మేమైతే నల్గొండ రూట్ వస్తామన్నమాట. ఎప్పుడు కూడా విజయవాడ రూట్ రాము. అందులోని ఇప్పుడు సంక్రాంతికి వెళ్ళి వచ్చేవాళ్ళు, రిటర్న్ వచ్చేవాళ్ళు ఫుల్ ట్రాఫిక్ ఉంటుందని చెప్పి మేము చాలా ఎర్లీగా బయలుదేరాం ముందు అసలు చెప్పాలంటే. దానికోసమే భయపడి చిట్యాల, చౌటుప్పల్ ఈ సైడ్ అంతా కూడా మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, అస్సలు ఇంచు ఇంచు కదులుతుంది అన్నమాట కారు. అందుకోసం అని చెప్పి జల్దీ బయలుదేరేసాము తొందరగా, అంటే ఒక టూ త్రీ అవర్స్ ముందు బయలుదేరేస్తే ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా రీచ్ అవుతాం కదా అలా అని. మేమైతే ఈ నల్గొండ రూట్ వస్తుంటాం, పిడుగురాల, అద్దంకి ఈ రూట్ వస్తామన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ కొంచెం దూరం వచ్చాక చాయ్కి చాయ్ బ్రేక్ తీసుకుందామని చెప్పి ఆగారు. లవ్లీ ఏమో ఇంకా వాష్రూమ్కి వెళ్ళిపోతుంది వాళ్ళ నాన్నతోటి. చాయ్ తీసుకొని ఐస్ క్రీమ్ కావాలంటే తెచ్చుకుంటున్నది. మేము మేమిద్దరం మాత్రం దిగమని చెప్పాం. మామూలుగా అయితే దిగి అక్కడ కూర్చుంటాం, కానీ ఈసారి వద్దులే అని చెప్పి మేమిద్దరం లోపలే ఉండిపోయాం. సారీ. నెక్స్ట్ ఇంకా చూసారు కదా టైం ట్వెల్వ్ ఫోర్టీన్ అవుతుంది. లక్కీ నేను లోపలే కార్ లోపలే ఉన్నాం. నాన్న నీకేమైనా కావాలంటే చెప్పంటే అస్సలు వినట్లేదు. వాడు వాడు మ్యూజిక్లో వింటాడన్నమాట, మస్తు ఇంగ్లీష్ సాంగ్స్ అన్నీ వినుకుంటా కూర్చుంటాడు. నేనేమో ఇట్లా షూట్ చేసుకుంటా కూర్చుంటా, హరి ఏమో డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, లవ్లీ ఏమో నిద్రపోతుంది చక్కగా. లేచిందంటే మాత్రం ఇంకా తను ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటుంది. ఇక్కడ ఆగాము, ఇక్కడ ఎన్ని కార్లు ఆగుండేనో ముందు. సో వాళ్ళంతా కూడా చక్కగా చాయ్ బ్రేక్ తీసుకొని చాయ్ తాగి బిస్కెట్స్ తిని వాష్రూమ్స్కి వెళ్ళి ఇట్లా ఫ్రెష్ అయ్యి కొంతసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అవుతామన్నమాట. సో ఇప్పుడు చూసారా ఇక్కడ మేము వచ్చేసామండి చిట్యాల దగ్గరికి. ఎంత ట్రాఫిక్ ఉందంటే చాలా న్యూస్ ఛానల్స్ కూడా ఉన్నాయన్నమాట కవర్ చేయడానికి. అంత బీభత్సంగా ఉన్నింది. అమ్మో, ఈ టైంకి బయలుదేరితేనే ఇంత ట్రాఫిక్ ఉంది, మరి మేము కొంచెం ఇంకా లేట్ చేస్తుంటే ఎంత ట్రాఫిక్ ఉండేదో అనుకున్నాము. మొత్తానికైతే వచ్చేసాం. అదే మా జిమ్. ప్రజెంట్ కాదులేండి, నేను అసలు వెళ్ళట్లేదు జిమ్కి. మేమైతే ఇంకా ఇట్లా యూటర్న్ తీసుకుంటే మా ఇంటికి వెళ్ళిపోతాం అన్నమాట. ఫైనల్లీ రీచ్ అయిపోయాం. చాలా సేఫ్గా, హ్యాపీగా, మంచిగా, సరదాగా ట్రావెల్ అయితే జరిగింది ఈసారి జర్నీ అయితే, ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా అవి. సో హ్యాపీ అంతా మొత్తానికి.
వచ్చేసాం ఫైనల్లీ మా ఇంటికి.
లాగేసేస్తాను.
చెట్లు అన్నీ ఉన్నాయి, కాలు కడుక్కోండి. మా అమ్మకి కాల్ చేసి చెప్పాలి. పడుకుని పోయారు. అంతా చెక్ చేసుకోవాలి. ఓకే, అలాగే వాటర్ ఆన్ చేస్తున్నా. ఆపేసి వెళ్ళిపోయినా, ఇప్పుడు ఆన్ చేస్తున్నా. చూడండి ఎడతో వేసాను.
ఇంకా రాగానే ఇంకా అంటే అన్నీ సర్దేసుకోవడం, ఎక్కడొక్కడ చిమ్ముకోవడం, వాటర్ ఆన్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతుండే. తర్వాత అన్నీ చెక్ చేస్తాను అన్నమాట నేను ప్రాపర్గా. మొత్తం అన్ని కబోర్డ్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి పెడతాను. రెండు రోజులకైనా సరే మనం అన్నీ చూసుకోవాలి, ప్రాపర్ చెక్ అనేది ఉండాలి. సో మన బాధ్యత కాబట్టి అది. ఇంకా ఇవన్నీ చూసేసుకొని ఎక్కడొక్కడ సర్ది పెట్టుకొని ఇంకా టీ పెట్టుకుంటున్నాను.
హలో, కొంతసేపు తినేసి అలా పడుకుండిపోయానండి. తర్వాత ఈవినింగ్గా లేచి చాయ్ పెట్టుకొని బయటంతా చిమ్మేసి చుట్టూరా చిమ్మేసి సో వచ్చేసా అన్నమాట. ఇంకా వాటర్ తిప్పుకోవడం ఈ పనులన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చేసుకొని స్నానం చేసుకొని చక్కగా మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకున్నా. జస్ట్ వెజిటేబుల్స్ అంటే ఏం లేదు, కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఊరు నుంచి కొన్ని తెచ్చుకుంటాం కదా, మీకు చూపిస్తా. puttintihaul అన్నమాట. ఇది puttintihaul కాదు, మార్కెట్ నుంచి తెచ్చుకున్న. వెల్లుల్లి అయిపోయాయి, అలాగే టమాటా అయిపోయాయి. సో టమాటాల కోసం వెళ్ళి అవి, అలాగే ఆలు, ఈ మూడు తెచ్చుకున్నా. ఆల్రెడీ ఇంట్లో క్యారెట్ ఉన్నాయి, అలాగే కొంచెం సొరకాయ ఉంది. అది ఉందో పా పాడైపోయిందో తెలియదు కానీ ఫైవ్ డేస్కి చామదుంపలు ఉన్నాయి. అలాగే ఊరు నుంచి నేను వస్తా వస్తా చూడండి మా చెట్లో మునక్కాయలు. ఈ మా అమ్మ నాకు ఎండు చేపలు కూడా పంపించింది. ఆల్రెడీ ఇంట్లో కూడా ఉన్నాయి కొన్ని, అవి వేసి వండేసుకుంటా. ఒకరోజు సాంబార్ చేస్తా, ఒకరోజు ట ఒక రెండేసి టమాటా అట్లా పెడతా అన్నమాట. లేదనుకుంటే శృతికి ఒక రెండు ఇస్తా, మా ఫ్రెండ్ కాబట్టి అట్లా. సో మునక్కాయలు తెచ్చుకున్నా. నెక్స్ట్ వచ్చేసి వంకాయలు చూపిస్తా. ఈ వంకాయలు చూడండి అసలు ఎంత బాగున్నాయంటే సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. ఇవి ఎండు చేపలు, ఇవి వంకాయలు చూడండి. వన్ ఫిఫ్టీ రూపీస్ అంట ఈ వంగ చెట్టు. అసలు ఎంత బాగున్నాయో ఇవి. ఇవేమో మా ఫ్రెండ్ అనిల అని చెప్పేసి వాళ్ళ చెట్లు అటువి. ఇవేమో ఈ ఒక్క కాయ మా చిన్నయ్య వాళ్ళ చెట్లు, మా పిన్ని వాళ్ళది ఇది. ఇలాంటివి హరి చెప్పటం, ఒరే మనకు ఒక్క వంకాయ సరిపోతుంది అనుకుంటారా ఒకరోజు కూరకి. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అసలు ఎంత బాగున్నాయో. అసలు కొరుకు అవును కొరుక్కొని తినేయాలనిపిస్తుంది, అట్లా ఉన్నాయి ఈ వంకాయలు కదా. ఇవేమో ఒక సిక్స్ ఏమో తెచ్చుకున్నా. ఇవి అంటే మా ఇంటి ముంగటికే ఉంటుంది అన్నమాట వాళ్ళ చెట్టు. సో అందుకోసం అని చెప్పేసి తెచ్చేసుకున్నా. ఇది మా పిన్ని వాళ్ళ చెట్లు, పెద్దది, అదే పెద్ద కాయ అవి ఉన్నాయి. సో కూరకు సరిపోతాయి కదా, నెక్స్ట్ వీక్ తెచ్చుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఈసారి ఎప్పుడు నిమ్మకాయలు తెచ్చుకుంటా. ఈసారి రండి చూపిస్తా దగ్గరికి, లేదా అక్కడి నుంచి అయినా కనిపిస్తున్నాయి హరమ. బూరెలు తినేసామండి. ఎన్ని పిండి వంటలు చేసుకున్నామో అవన్నీ కూడా నేను మీకు షార్ట్ వీడియోస్లో అలాగే వీడియోస్లో పెడతా. ముందు వెనక పెడతానో తెలియదు కానీ కానీ ఖచ్చితంగా పెడతా అన్నమాట. అక్కడే పెడదాం అనుకున్నా, నెట్ అస్సలు కనెక్ట్ అవ్వట్లేదు, నాకు ఆ చికాకి తెలియలే. ఇవేమో మేము సపరేట్గా బాక్స్లో వేసుకున్నాం అన్నమాట, కార్లో ముందు పెట్టుకొని తినడానికి అని చెప్పి. బట్ తినలే లవ్లీ. రవ్వ లడ్లు ఏమో నలిగిపోయినాయి ఒక ఫోర్ ఏమో, అరిసెలు, జంతికలు, అయ్యే మురుకులు ఇవన్నీ. సో ఇది తినడానికి బ్యాగ్ అన్నమాట. ఇగోండి రవ్వ లడ్డులు. అట్లా కనబడట్లేదా నాన్న?
ఎవరెళ్ళు కనిపించింది అక్కడ.
సరే, అయితే ఎండు కొబ్బరి తెచ్చుకున్నా, మా అమ్మ దగ్గర ఉన్నాయనేసరికి. నేను కొబ్బరి పొడి తెలిసిందే కదా, బాగా యూస్ చేస్తా, మా అమ్మకు కూడా తెలుసా సంగతి. ఇవి ఒకరోజు మంచిగా చాప్ చేసి మిక్సీ బట్టి పెట్టుకుంటా అన్నమాట పక్కన. అలాగే మా నెల్లూరు కారం, సో ఇది హరిగారి బ్రష్ అంట, మొన్న ఊరెళ్ళారు అప్పుడు తీసు బ్రష్ చేసుకుని అక్కడ మర్చిపోయారని పంపించేసింది. సో ఇది నెల్లూరు కారం. ఈ కారంతో పాటు నేను కొంచెం కారం యాడ్ చేసుకుంటా. సో అట్లా ఇవి తెచ్చుకున్నా. అలాగే మస్తు దోమలు ఉన్నాయి ఇక్కడ కూడా, ఇంటి దగ్గర కూడా అమ్మ ఇవి వెలిగిస్తుండే, అవి ఇక్కడ తీసుకొచ్చుకున్నాను అన్నమాట. ఒక అంటే ఎట్లా ఉంటుంది, సాంబ్రాణి ఉంటుంది కదా, సో ఆ టైప్ ఉంటుంది ఆ పుల్ల. ఇది తెచ్చుకున్నా, ఇది ఒకటి అంతే. ఇంక ఇవన్నీ ఛార్జర్లు అవి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ బియ్యం కూడా తెచ్చుకున్నా కొన్ని. తర్వాత నా ఫేవరెట్ బనానా, నా కాదు మా మా ఫేవరెట్ బనానాలు ఇవి, అమృతపాణి. అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి, చాలా తీయగా చాలా బాగుంటాయి. ఇంట్లో ఉన్నవి కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇవి కొంచెం సన్నగా ఉన్నాయి. అంటే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రాగ వస్తాయి కదా అలా. ఇంకా పండితే మస్తు టేస్ట్ ఉంటాయి. నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు వెళ్ళినా ఎవరు వచ్చినా తీసుకొని వస్తారు ఇవి. అంటే మా ఊర్లో మాత్రమే దొరుకుతాయి ఇవి, అందుకోసం అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి, ఈ బ్యాగ్ అంతా కూడా హరిత కవర్లు తెప్పించుకొని మరి పిండి వంటలన్నీ తెచ్చుకున్నా. ఇవ్వండి ఇవి మురుకులు, మొత్తం అన్నీ నలిపేసుకున్నట్టున్నట్టు. సర్లే అండి, మొత్తం మొత్తం తినిం కదా, తుంచుకునే తింటాం కాబట్టి. ఈ జంతికలు ఆల్రెడీ ఇంట్లో ఊర్లో మస్తు తింటా ఉండే, అంటే ఎలాగానే పిండి వంటలు చేసుకున్నాం కాబట్టి తింటా కూర్చున్నాం. సో అన్నీ ఇక్కడ పెడతానా ఒకసారికి మొత్తం అంత అట్లా తీసేసి, సరేనా. ఇవేమో లక్కీ ఫేవరెట్ ఇవి. ఇన్ని పిండి వంటలు చేసినా సరే ఇక్కడ చూడండి జాంగ్రీ మస్తు తింటాడు, అందుకోసం అని చెప్పి ఇవి ఇవి తీసుకొచ్చింది. ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి పల్లి ఉండలు, శనగ ముద్దలు, శనగ ముద్దలు, శనక్కాయలు అంటాం కాబట్టి అట్లా. సో ఇవి కొంచెం ఇవి తెల్లగున్నాయి ఎందుకంటే తెల్ల బెల్లం అన్నమాట, అందుకోసం అని చెప్పేసి. పాకం బెల్లం వేరుంటుంది కదా, ఆ బెల్లంతో చేసిండే పని అయితే అవి ఎర్రగా ఉండేవి, ఇవి తెల్ల బెల్లంతో చేసినవి, అందుకోసం అని చెప్పేసి తెల్లగా ఉన్నాయి ఇవి. ఇవి తెచ్చుకున్నా.
ఇవన్నీ నేను, మా అమ్మ, లవ్లీ, బద్ది, మా ఆయన, లక్కీ అందరం కలిసి చేసుకున్న పిండి వంటలు అన్నమాట. వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు అట్లా. నెక్స్ట్ వచ్చేసి ఈసారి అయితే పిండి వంటలు చాలా చేసుకున్నా ఓపిక్గా. మా అమ్మ అయితే ఇంకా చేసుకోమని చెప్పింది. సో మా నాన్న కూడా అంతే, నీ ఓపిక మనకి ఎన్ని కావాలో ఏమేమి కావాలో చేసుకోమంది. మా అమ్మ అయితే ఇంకా కజ్జికాయలు ఉంటాయి కదా అవి చేసుకోమంది, అవి ఒక్కటే వద్దని చెప్పేసాను. ఇంకా ఇవేమో పప్పు చెక్కలు, సో పెసరపప్పు చెక్కలు అన్నమాట. కరకరలాడుతూ సూపర్ ఉన్నాయి అసలు. ఇవి కూడా అయిపో వచ్చేసినాయి, ఇంట్లో కూడా తినేసినాం అన్నమాట. సగ్గు బియ్యం వేసి చేసినవి. నెక్స్ట్ వచ్చేసి ఇవేంటి నాన్న ఎంతవరకు ఉన్నాయి, గవ్వలు. ఇవేమో గవ్వలు. ఈ బూరెలు అయితే చూపించానా? చూపించలేదు కదా, చూపించలేదు అనుకుంటా నాన్న.
చూపించు చూపించు ఫస్ట్ అదే చూపించాను.
లేదు, ఇవి బాక్స్ ఒకటి చూపించా. ఇవి బూరెలు అండి, అయిపోయాయి అందుకోసం అని చెప్పి బాక్స్లో వేసుకున్నాం. మస్తు తినేసినాం కొబ్బరి బూరెలు. కవ్వలు ఎక్కడ పెట్టాను?
అవి చూపించు.
కవ్వలు కదా, ఇగోండి
రవ్వలడ్లు అవి రెండు చూపించేసావు ఫస్టే.
చూపించానా? బెల్లం గవ్వలు సూపర్ ఉంటాయి, నాకు ఎంత ఇష్టం. కరకరలాడుతూ మస్తు ఉన్నాయి. ఇవి అరిసెలు
కావాలి, మురుకులు కావాలి.
ఎత్తుకో, బౌల్ తెచ్చుకో, పోయేసిస్తా. ప్లేట్ తెచ్చుకోలేకపోతే ఇవ్వండి
చూపించాను
చూపిస్తాను అన్న ఒక నిమిషం. ఇవి అరిసెలు, ఇవన్నీ అరిసెలు నేనే తట్టా. బాగున్నాయా? ఇగో అరిసెలు
ఇదిగో మమ్మీ, గవ్వలు కూడా కొంచెం.
నేనా ఇది అక్కడి నుంచి పెద్ద ఫోటోది ఒకటి హరి. puttintihaul సంక్రాంతి పిండి వంటలు. ఉందమ్మా చిన్నడు ఏందా?
ఫోటో తీసి
పర్లే పర్లే ఇందా.
తీసి ఇలా పెట్టు.
ఉండు ఉండు హరి, అయితే పెడతా, మంచి పోజ్ ఇస్తా.
వీడియో ఆపేసా.
ఇది ఇవాళ vlog. ఇక్కడితో ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. చూసారా vlog అంతా డెఫినెట్గా నచ్చే ఉండుంటుంది. చాలామంది వెయిట్ చేస్తుండే, సారీ దానికి కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నేను పెట్టలేకపోయాను వీడియో, అంతే. అంతకుమించి ఇంకేం రీజన్ లేదు. వీడియోని లైక్ చేయండి. Thank you, bye.